Hi hello everybody, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి ఐడియాతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే సాయిల్ లేని వాళ్ళు ఏ విధంగా సాయిల్ రెడీ చేసుకోవాలో అవి మీకు చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మట్టిని నేనైతే ఏ విధంగా చేశానో చూపిస్తున్నానండి. లేట్ చేయకుండా ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే చూసేయండి. మరి చూడండి, నా దగ్గర ఒక ఎదురుగా బిన్ కనిపిస్తుంది కదా, ఈ బిన్లో అయితే కింద కిచెన్ వేస్ట్ ఉంది, కొంచెం మట్టి వేసాను. మళ్ళీ ఇంకొక లేయర్ కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ మట్టి వేసాను అనమాట. అలాగే పైన గార్డెన్ నుంచి క్లీన్ చేయగా వచ్చిన పుల్ల ముక్కలు ఉన్నాయి, ఆ పుల్ల ముక్కలు అయితే వేసాను. దానికి పైన అయితే మళ్ళీ కొంచెం లేయర్ మట్టి వేసాను. మట్టి వేసి పైన ఇప్పుడు కాగితం సంచులు వేస్తున్నాను అనమాట. కాగితం సంచులు వేసాను. కాగితం సంచులు వేసి మళ్ళీ ఇప్పుడు పైన మట్టి వేస్తున్నాను. అలా లేయర్ లేయర్గా అయితే వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ మట్టి అయితే నాకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఇటుక పౌడర్ నుంచి వచ్చిన మట్టి అనమాట. లాస్ట్ టైం వీడియో చేసిన చేశాను, వీడియో చూసిన వాళ్ళకైతే మీకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ అట్టపెట్టెలు ఉన్నాయి కదా, ఇవి కూడా అసలు ఏం పాడు కావండి. ఇవి కూడా మనము గార్డెన్లో మట్టి తయారు చేసుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైము ఇటుక పౌడర్ని అయితే తీసుకున్నాను. పౌడర్ అయితే మట్టి మట్టి దాంట్లో వేసి కొన్ని మొక్కలు వేసాను. అలాగే ఇటుకలు పెద్దగా ఉన్నాయని తీసి పక్కకు పెట్టేశాను కదా, ఆ ఇటుకల్ని ఆ ఇటుక ముక్కల్ని పౌడర్ చేస్తున్నాను చూడండి. ఇది ఈ విధంగా అయితే పౌడర్ చేసి మొక్కలు వేసుకోవడానికి అయితే చాలా కష్టపడి పౌడర్ తయారు చేసుకుని మట్టిని రెడీ చేసుకున్నాను అనమాట. నేను దీంట్లో అయితే వేరే ఏ మట్టి కలపలేదండి. ఈ పౌడర్ చేసి పౌడర్ని మట్టి కింద తయారు చేసుకున్నాను. ఇవి సిమెంట్ రాళ్ళు అనమాట, మనకేం ఉపయోగం లేదు, పడేద్దాం. ఇలా అంటే చితక్కొట్టి ఫైనల్గా ఇదిగోండి ఈ విధంగా పౌడర్ చేసుకుని మట్టి చే తయారు చేశాను నేను. ఇందులో అయితే మనం చాలా అంటే చాలా మొక్కలు వేసుకోవచ్చు. అలాగే మనం నాటుకున్న మొక్కలకి రూట్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. రూట్స్ బాగా వస్తాయి, మొక్కలు బలంగా కూడా పెరుగుతాయి. మీరు మీలో ఎవరైనా మట్టి లేదని బాధపడుతున్నట్లయితే ఈ విధంగా తయారు చేసుకుని మట్టిని అయితే రెడీ చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మట్టి లేదని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేకుండా కాగితం ముక్కలతోనూ, కిచెన్ వేస్ట్తోనూ, అలాగే మన గార్డెన్లో నుంచి వచ్చిన వెండి ఎండి పుల్లలు ఇలాంటి వాటితో అయితే మట్టిని రెడీ చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేసి మీకు పెడుతున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాలుగు గంటలు అయితే కూర్చొని అయ్య బాబోయ్ నాలుగు గంటలు అయితే కూర్చొని ఈ విధంగా అయితే మట్టిని రెడీ చేశాను. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. నన్ను బాగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా మీ ఇంటి దగ్గర కానీ ఇలాంటి ఇటుక ముక్కలు కానీ కాగితం ముక్కలు కానీ ఉంటే ఉంటే కనుక ఈ విధంగా మట్టిని అయితే రెడీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా తయా ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
మీకు ఉపయోగకరమైన వీడియోస్ అన్నీ చేయడానికి నన్ను అయితే ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.